Hi friends, welcome to our YouTube channel Telugu Construction Engineer. ఈరోజు మనం వీడియోలో మనము ఇంటికి కావచ్చు, ఏదైనా కన్స్ట్రక్షన్ వర్క్కి ఉపయోగించే మెటీరియల్స్ వాటిని కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. సో ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో లేదంటే ఏదైనా స్ట్రక్చర్ కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని అందించండి. సో మనకి మెయిన్గా హౌస్ని కన్స్ట్రక్షన్ చేయాలి అంటే మెజారిటీ మెటీరియల్ ఏముంటుంది? ప్రతి ఒక్కరికి తెలిసిన మెటీరియల్సే. ఏంటి? ఫస్ట్ మనం కాంక్రీట్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కాంక్రీట్లో మనం ఏం యూజ్ చేస్తాం? ఫస్ట్ cement, తర్వాత sand, తర్వాత అగ్రిగేట్ అంటే కంకర, దాని తర్వాత ఇటుకలు, ఐరన్. ఈ 5 ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ 5 ఐటమ్స్ అనేవి మనము ఎక్కువగా ఉపయోగించే మెటీరియల్స్. తర్వాత రిమైనింగ్ మెటీరియల్స్ అన్నీ కూడా మనం తక్కువ శాతం అనేది యూజ్ చేస్తాం. సో ఈ మెటీరియల్స్ అనేది మనం ఎక్కువ అమౌంట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది కాబట్టి కొనేటప్పుడు నాణ్యమైన మెటీరియల్ని ఏ విధంగా ఎంచుకోవాలి, అదేవిధంగా ఎంచుకున్న మెటీరియల్ మన సైట్లో ఉపయోగించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనము ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇప్పుడు మనము cement గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో cement మనము ఏ బ్రాండ్ కొనాలి, ఏ గ్రేడ్ కొనాలి, ఎంత పెట్టి కొనాలి అనేది చాలామందికి డౌట్ ఉంది. సో మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి cement కంపెనీస్ చాలా ఉన్నాయి. వాటిలో మనం కొనేటప్పుడు మెయిన్గా కంపెనీ అనేది పక్కన పెడితే మనం మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే మనము పీపీసీ కొంటున్నామా, ఓపీసీ కొంటున్నామా అనేది మనకి క్లారిటీ ఉండాలి. సో ఓపీసీ ఎప్పుడు వాడాలి, పీపీసీ ఎప్పుడు వాడాలి అనేది నేను వీడియో చేశాను. ఇక్కడ పైన ఐకార్డ్స్లో మీకు లింక్ అనేది ఇస్తాను. దానికి మీకు ఏదైనా క్లారిటీ కావాలంటే వీడియోని చూడండి. సో మనం ఓపీసీలో వచ్చేసరికి మనకి 53, 43 గ్రేడ్స్ అనేవి ఉంటాయి. పీపీసీకి వచ్చేసరికి గ్రేడ్ ఉండదు. సో మనం ఏ గ్రేడ్ కొనాలి అనేది మనం చూసుకోవాలి. తర్వాత కొనేటప్పుడు దాని మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు చేశారు, మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే cement స్ట్రెంగ్త్ అనేది 3 నెలలు మాత్రమే పనిచేస్తుంది. సో మనము తీసుకున్న తర్వాత 3 నెలల లోపు ఉపయోగించే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఒక్కసారిగా మనము ఒక 500 బ్యాగ్స్, 1000 బ్యాగ్స్ కొనకుండా మనం ఎంతవరకు యూజ్ చేస్తామో అన్ని బ్యాగ్స్ తెచ్చుకోవాలి. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా చూసుకోండి. ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోతే మీరు కొనుక్కొని ఉపయోగం ఉండదు. అదేవిధంగా తక్కువలో వచ్చింది అనేది కొనుక్కున్నారనుకుంటే దానివల్ల మట్టి వేసినా ఒకటే, cement వేసినా ఒకటే. క్లారిటీ అర్థమైంది కదా. సో కొన్న తర్వాత మనము స్టోరేజ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. స్టోరేజ్ విషయంలో మనం ఒక రూమ్లో అనేది పెట్టుకోవాలి. ఆ రూమ్లో కూడా గాలి తేమ అనేది లేకుండా కింద మనము ఒక కర్రలు పేర్చి వాటి మీద పెట్టాలి. డైరెక్ట్గా ఫ్లోర్ మీద పెడితే ఏమవుతుంది, కింద నుంచి తేమ అనేది రావడం జరుగుతుంది. అర్థమవుతుందా? సో కింద ఏమైనా వుడ్ అలాంటివి పెట్టి వరుసగా పేర్చి హారిజాంటల్ వర్టికల్గా వాటి మీద పెట్టుకోవాలి. అయితే ఏ కంపెనీ కొనాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. మార్కెట్లో రకరకాల కంపెనీలు అనేది రావడం జరిగింది. వాటిలో నా సజెషన్ వచ్చేసి మీరు అల్ట్రాటెక్, దాల్మియా, ఇండియన్ సిమెంట్స్, కోరమండల్ వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని నేను చెప్తాను. వాటిని మించి మీరు ఏదైనా మీరు మంచి కంపెనీ అనిపిస్తే కొనుక్కోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఏ కంపెనీ కొనాలనేది కింద కామెంట్ చేయండి, దానికి నేను మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. సో cement గురించి మనం ఇప్పుడు చూసాం. సో నెక్స్ట్ మనము ఇసుక. సో ఇసుక విషయంలో చాలామంది ఏంటంటే తక్కువలో వచ్చింది కదా అనేసి ఆ ఇసుకలో మట్టి ఉందా లేదా అనేది తెలియకుండా వాడతారు. సో మనం ఇసుక వాడేటప్పుడు మీరు cement, ఫర్ ఎగ్జాంపుల్ ప్లాస్టింగ్ విషయం తీసుకుందాం. Cement మీరు ఎన్ని బ్యాగ్స్ వేసినా sand విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే తప్పకుండా క్రాక్స్ రావడం జరుగుతుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలి, రివర్ శాండ్ని ఉపయోగించుకోవాలి. రివర్ శాండ్ని ఎందుకు ఉపయోగించుకోవాలని చెప్తున్నాను, రివర్లో మనకి sand అనేది రివర్లో ఫ్లోట్ అవ్వడం వల్ల ఏదైతే సాయిల్ పార్టికల్స్ మట్టి అనేది ఉంటుందో అది మొత్తం కూడా వాటర్లో కొట్టుకొని వెళ్తుంది. ఓన్లీ ఇసుక రేణువులు మాత్రమే ఉంటాయి. సో ఇసుక రేణువుల వల్ల మనకి స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. మట్టి ఉండడం వల్ల క్రాక్స్ అనేది వస్తుంది, స్ట్రెంగ్త్ అనేది కోల్పోతుంది. ఇప్పుడు మనం లోకల్ అవైలబిలిటీలో ఉండేటువంటి శాండ్ని పర్చేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది అక్కడ ఫ్లో అవ్వదు, మట్టి అనేది గాలికి వచ్చేసి పైన కొట్టుకొని వస్తుంది. ఆ శాండ్లో మట్టి ఉండడం వల్ల మనకి క్రాక్స్ అనేది రావడం జరుగుతుంది. మీకు లోకల్ sand తక్కువకి అవైలబిలిటీలో వచ్చినా కూడా మీరు దాన్ని అవాయిడ్ చేయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మనకి కట్టుబడి అంటే ఇటుక ఇటుక పేర్చేటప్పుడు మధ్యలో మనము cement మోటార్ అనేది ప్లేస్ చేస్తారు కదా, వాటికి లోకల్ sand ఉపయోగిస్తున్నారు. సో మీరు అక్కడ కూడా ఉపయోగించకూడదు. మీరు మహా అయితే ఒక 3 ట్రక్స్ ఉపయోగిస్తారేమో, ఆ 3 ట్రాక్టర్స్ని మీకు ఎంత అవుతుంది, ఇది 3000 ఉంటే అది 5000 ఉంటుంది అంతే కదా. 2000 దగ్గర మీరు ఆలోచిస్తే మీరు స్ట్రక్చర్ అనేది క్రాక్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ప్లాస్టరింగ్కైనా, కాంక్రీట్ వర్క్స్కైనా, ఫ్లోరింగ్ బెడ్కైనా కూడా మీరు రివర్ శాండ్నే ఉపయోగించుకోండి, లోకల్ శాండ్ని ఉపయోగించకూడదు. లోకల్ శాండ్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే దాంట్లో మట్టి శాతం లేదు అన్నప్పుడు మీరు ఉపయోగించుకోండి. సో మనము sand మంచిదా కాదా టెస్ట్ చేయాలి అంటే ఎలా అనేది నేను వీడియో చేశాను, ఇక్కడ ఐ కార్డ్స్లో మీకు లింక్ ఇస్తాను, అది కూడా మీరు ఒకసారి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. తర్వాత కంకర. సో కంకర అనేది మనం ఎటువంటి కంకర అనేది కొనాలి. సో కంకరలో వచ్చేసరికి మనము మంచి కంకర అనేది ఏది అని చెప్తామంటే కంకర అనేది ట్రయాంగులర్ షేప్లో ఉండాలి. మనం ఎటువంటిది కొనకూడదంటే కంకర అనేది రౌండ్గా ఉండేది కొనకూడదు, అదేవిధంగా పొడవుగా ఉండే కంకరని కొనకూడదు. దానికి మించి మీరు ఇర్రెగ్యులర్ షేప్లో ఉన్నటువంటి ఏ కంకరనైనా మీరు కొనొచ్చు. అయితే కొన్న తర్వాత మన సైట్లు అనేది డంప్ చేస్తాము. డంప్ చేసిన తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో మనము ఫుటింగ్ వేసిన తర్వాత మనము వర్క్ అనేది ఆపేసాము. ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ మనము ప్లింత్ బీము స్లాబ్కి యూజ్ చేసాము అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అక్కడ రోడ్డు పక్కన వెహికల్స్ వెళ్ళడం వల్ల కానీ ఏదైనా డస్ట్ అనేది వాటి మీద పడినప్పుడు వాటిని మనం ఉపయోగించుకున్నప్పుడు మళ్ళీ మనకేమవుతుంది, కాంక్రీట్ అనేది స్ట్రెంగ్త్ అనేది కోల్పోతుంది. కాబట్టి అప్పుడు కంకరని యూజ్ చేయాలంటే ఏం చేయాలి, వాటర్తో మొత్తము పైన వాటర్ అనేది ఫుల్గా పట్టినప్పుడు ఆ ఏదైతే డస్ట్ అనేది పైన మనకి అక్యుములేట్ అయి ఉంటుందో ఆ డస్ట్ మొత్తం కూడా మొత్తం వాటర్తో మొత్తం కిందికి వెళ్ళిపోతుంది అనమాట. సో దాని తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇది మనం కంకర విషయంలో. తర్వాత మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్ వచ్చేసి ఇటుకలు. సో ఇటుకలు అనేది మనం కొనేటప్పుడు జాగ్రత్త వహించాలి. సో ఈ ఇటుకలు కొనేటప్పుడు మనము సైజు, షేప్ అనేది యూనిఫామ్గా ఉండాలి. అదేవిధంగా కలరు రెడ్డిష్ కలర్లో ఉండాలి. ఇటుక అనేది ఎక్కువ కాలకూడదు, అదేవిధంగా తక్కువ కాలకూడదు, మీడియంగా కాలాలి. మీడియంగా కాలింది రెడ్డిష్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. అదేవిధంగా మనం దాన్ని మంచిదా కాదనేది ఎలా టెస్ట్ చేయాలంటే రెండు ఇటుకలు తీసుకొని ఇలా ఒకదానికొకటి మనం కొట్టినప్పుడు క్లియర్ రింగింగ్ సౌండ్ అనేది రావాలి. అదేవిధంగా ఒక 1 మీటర్ హైట్ నుంచి మనం కిందికి డ్రాప్ చేసినప్పుడు అది పగలకూడదు. అదేవిధంగా ఇటుకకి ఎటు కూడా మనకి తెల్లని చారలు అనేది ఉండకూడదు. సో ఇటుక అనేది ఎటువంటిది సెలెక్ట్ చేసుకోవాలి, మంచి ఇటుక అనేది చూసుకోవాలి అంటే ఎటువంటి ఐటమ్స్ చెక్ చేయాలి అనేది కూడా నేను వీడియో చేశాను, ఇక్కడ ఐ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి అది కూడా మీరు చూసేయండి. సో ఇటుక అనేది 3 నుంచి 3.5 కేజీ అనేది బరువు ఉండాలి. సో ఇటుక అనేది కూడా మనము కన్స్ట్రక్షన్ ఉపయోగించేటప్పుడు ఇటుకను తడిపి స్ట్రక్చర్లో ఉపయోగించుకోవడం చాలా మంచిది.
సో ఈ పాయింట్ అనేది గమనించుకోండి. తర్వాత ఐరన్. సో ఐరన్ విషయానికి వస్తే మనం ఐరన్ కూడా మనకి రకరకాల కంపెనీలు ఉన్నాయి. సో ఐరన్ అన్నీ కూడా ఐఎస్ఐ మార్క్ ఉన్న కంపెనీస్ మాత్రమే రిలీజ్ చేస్తాయి. మనకి మెయిన్గా ఉన్నటువంటి బ్రాండెడ్ కంపెనీస్ వచ్చేసి టాటా, వైజాగ్, జిందాల్ ఇలా రకరకాల కంపెనీస్ ఉన్నాయి. వాటితో పాటు చిన్న చిన్న లోకల్ కంపెనీస్ తిరుమల, సిరి, గోదావరి, సుగుణ ఇలాంటి కంపెనీస్ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనము కొన్న తర్వాత మనము తుప్పు పట్టకుండా జాగ్రత్త వహించాలి. ఒకవేళ తుప్పు పడితే తుప్పు పట్టకుండా ఫర్దర్గా మనం వాటి కోటింగ్ వేసి మన స్ట్రక్చర్లో అనేది ఉపయోగించుకోవాలి. సో ఈ 5 ఐటమ్స్ గురించి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, మీ యొక్క సపోర్ట్ని ఈ విధంగానే అందించండి. Thanks for watching. Have a nice day.